నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాముతో కూడా ఇప్పుడు మత్తయి ప్రభు అయిన యేసుక్రీస్తుతో కూడా దావీదు సంబంధమును ప్రకటిస్తున్నాడు. దావీదు విషయంలో దేవుడు, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను. దావీదు దేవుని హృదయానుసారుడైన ఒక వ్యక్తి అయి ఉండగా అతని జీవితమును బట్టి దేవుడు సంతోషించాడు. అలా ఎందుకు? దావీదు మనవల్నే రక్తమాంసములు కలిగిన ఒక వ్యక్తి అయి ఉండగా పుట్టుక నుండి పాపి అయి అతడు తన పాపపు స్థితి, పాపపు దశ, పాపపు పర్యవసానములను దేవుని వెలుగులో అర్థము చేసుకోగలిగాడు. తన పాపముల క్షమాపణ కొరకై దేవునితో యాచన చేసి దేవుని ద్వారా కలిగిన రక్షణయందు అతడు ఆనందించాడు. ఒక కీర్తనాకారుడు ఇలాగు వ్రాశాడు, నేనెందుకు ప్రేమిస్తున్నానంటే దేవుడు నా విన్నపములను ఆలకించాడు. మరణ వేదనలు నాకు నలుదిక్కులా ఉండగా నేను సంకటములను దుఃఖమును అనుభవించవలసి వచ్చెను. యెహోవా కృపయు నీతియు గలవాడు, మన దేవుడు దయచూపువాడు. నేను బలహీనుడనై ఉన్నప్పుడు ఆయన నన్ను బలపరిచాడు. నేను రక్షణ పాత్రను ఎత్తుకొని యెహోవాకు ప్రార్థన చేసెదను. మీరు కూడా దావీదు వలె ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా రక్షణ అనుభవము పొందవలెననున్నదియే మీ ఎడల మేము దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.